Hi hello friends, welcome to Lakshmifoodies channel. Thumbnail చూసారు కదా, ఎండాకాలం ఒంటికి చలవ చేసే సొరకాయ పెరుగు కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ఇక్కడ నేను కావాల్సినవి తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. పోపు దినుసులు కూడా తీసి పెట్టుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఐదు వెల్లుల్లి రెమ్మలు, కొంచెం శనగపప్పు, జీలకర్ర, ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు, కొంచెం కరివేపాకు, కట్ చేసి పెట్టుకున్న రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఉల్లిపాయ ముక్కలు కలర్ మారేంత వరకు వేయించుకొని, వేయించుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలు కూడా వేసేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మంటను సిమ్లో పెట్టి పది పదిహేను నిమిషాలు ఉడకనివ్వాలి. పది పదిహేను నిమిషాల తర్వాత మూత తీసి ఒకసారి కలుపుకొని అందులోకి రెండు స్పూన్ల సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టి మరొక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఉడికిన తర్వాత మూత తీసి కలుపుకొని మళ్ళీ కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు కూడా అందులో వేసేసుకొని టమాటా మెత్తపడేంత వరకు ఉడికించుకోవాలి. ఉడికించుకున్న తర్వాత అందులోకి హాఫ్ స్పూన్ కారం వేసుకోవాలి. కారం వేసుకున్న తర్వాత బాగా కలుపుకొని మూత పెట్టి మరొక పది నిమిషాలు ఉడకనివ్వాలి. ఈ విధంగా ఉడకనాకి నాకు ఫార్టీ మినిట్స్ పట్టింది. మీకు టైం ఉంటే ఇలా ఉడికించుకోవచ్చు, లేకపోతే సొరకాయ ముక్కల్ని ముందుగానే కుక్కర్లో పెట్టి ఒక విజిల్ తెప్పించుకుని కూడా వండుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఉడికిన తర్వాత అందులోకి కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. వేసుకొని ఒకసారి కలుపుకొని ఒక రెండు నిమిషాలు మూత పెట్టకుండా అలాగే ఉడకనిచ్చి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. వేడి తగ్గేంత వరకు పక్కన పెట్టుకొని అందు వేడి తగ్గిన తర్వాత ఒక కప్పు పెరుగు వేసుకొని బాగా కలుపుకొని ఒక బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవాలి. నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.